హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి. గుర్రంబొమ్మ గల్లీ నుంచి కొద్దిగంత నాలుగు సెటర్ లోపలికి వస్తే ఇక్కడేనండి వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే ఇక్కడనే దొరుకుతాయండి. మరి ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ పెసరపప్పు కర్రీ అండి. మిక్స్ సబ్జీ కర్రీ, ఆలూ ఫ్రై, కాకరకాయ ఫ్రై, టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, meal maker curry, white rice, చపాతీలు. అన్ని కర్రీసు ట్వంటీ రూపీసేనండి. రైస్ అయితే థర్టీ రూపీసు, చపాతీ అయితే ఓన్లీ టెన్ రూపీస్ అండి. ప్యూర్ వెజ్ కర్రీ కావాలనుకుంటే ఇష్నాపూర్ ఎక్స్ రోడ్కి అయితే దొరుకుతాయండి ఇక్కడనే గుర్రం బొమ్మ గల్లీలే. తప్పకుండా మీరు గిట్టంగా ఒక్కసారి ఇక్కడ వస్తే ట్రై చేసి చూడండి. అంతేనండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్ ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.